కన్నుల వాకిట్లో కలకాలం కాచేస్తాం. అభివృద్ధే నీ లక్ష్యం, నీ గెలుపు ఇక తథ్యం. మా నాయకుడై నువ్వుండాలి అవినాశన్న, మా అవినాశన్న. మా నాయకుడై నువ్వుండాలి అవినాశన్న.
11వ డివిజన్లో రెండో విడత ప్రచార కార్యక్రమం సోదరులు డివిజన్ అధ్యక్షులు పర్వతనేని పవన్ గారి ఒక ఆధ్వర్యంలో ఈరోజు సోదరులు రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు అంజిబాబు గారు, అదేవిధంగా ఈరోజు ఉపాధ్యక్షులు ఊకోటి శేషగిరిరావు గారు, శ్రీనివాస్ గారు, వాళ్ళ మిత్ర బృందం, అదేవిధంగా రాష్ట్ర YSRCP కార్యదర్శి ఉదయ్ గారు, 11వ డివిజన్ నాయకులు దుర్గాప్రసాద్ గారు కానివ్వండి, మిగిలిన శేషు కానివ్వండి, మిగిలిన పెద్దలు, మహిళా నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఇంటింటికి ప్రచారం. ఈరోజు రెల్లీస్ కాలనీ దగ్గర నుంచి విశాల్ మార్ట్ బ్యాక్ సైడ్ కానివ్వండి, కర్ణం గారి బజార్ దాకా ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తాం. ఈరోజు ఇదే 11వ డివిజన్లో గత 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గద్దె రామ్మోహన్ అనేక అబద్ధాలు ఈరోజు రెల్లీస్ కాలనీ ఇళ్ల పట్టాల విషయం కానివ్వండి, ఈరోజు రోడ్లన్నీ గారు తవ్వేసి అలా పూర్తి చేయకుండా వదిలేస్తాం కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం కానివ్వండి, ఇలా అనేక సమస్యలు గత 10 సంవత్సరాలు, అంటే గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉన్న 10 సంవత్సరాలు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, 2 సార్లు కార్పొరేటర్ గారు తెలుగుదేశం పార్టీయే వచ్చింది. గత 5 సంవత్సరాలు కార్పొరేషన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉంది. ఇన్ని సౌకర్యాలు ఉన్నా ఏమీ చేయలేని వ్యక్తిగా ఈరోజు గద్దె రామ్మోహన్ మిగిలిపోయారు. కానీ ఈ యొక్క 5 సంవత్సరాలు ప్రజానీకం ఒక ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు 11వ డివిజన్లో అన్ని విధాలుగా రోడ్లు, డ్రైనేజు, వాటర్ పైప్ లైను, పార్కులు డెవలప్మెంట్ చేసింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 30 సంవత్సరాల మా రెల్లి కాలనీ యొక్క ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన నాయకుడు గారా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఆ ప్రాంతంలోకి వెళ్తుంటే మహిళలందరూ గారు బయటకు వచ్చి ఒకటే అన్నారు, ఇదివరకు మమ్మల్ని రెల్లీస్ కాలనీ అని చెప్పని ఇదిగా తక్కువ అంచనా చేసేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో, ఆయన ఒక ఆధ్వర్యంలో మా ఆస్తి ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ తర్వాత మా ఆస్తి 50 లక్షల రూపాయలు మా ఆస్తి అయిందని చెప్పని అది ఎంతో సంతోషంగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మా ఇంట్లో 10 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఆధ్వర్యంలో చేయూత ద్వారా, అమ్మఒడి ద్వారా, వివిధ పథకాల ద్వారా, ఇళ్ల స్థలాల ద్వారా 10 లక్షల రూపాయలు మా ఇంటికి వచ్చినాయి అని చెప్పని వాళ్ళందరూ గారు చెప్పుకోవటం జరుగుతుంది. అంటే ఈ విధమైన కార్యక్రమాలు, ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మరీ ముఖ్యంగా 11వ డివిజన్లో తో పాటు తూర్పు నియోజకవర్గంలో 674 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసాం. కాబట్టి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఏమని చెప్పి ఓటు అడగాలి? గద్దె రామ్మోహన్ చేసిన కాల్మనీ సెక్స్ ర్యాకెట్ అని చెప్పి ఓటు అడగాల? బెట్టింగ్లు ఆడేది ఆ విషయం మీద ఓటు అడగాల? పేకాట ఆడే దాని మీద ఓటు అడగాల? లేకపోతే అనేక మంది ఇళ్ళని కూల్చే విధంగా, ఎందుకంటే అవన్నీ చెప్తే రామ్మోహన్ గారి పరువు పోతుంది, అనేక మంది ఇళ్ళని కూల్చే విధంగా ప్రవర్తించిన తీరు గురించి చెప్పి గద్దె రామ్మోహన్ నేను ఓట్లు అడగాల? ఏం చూసి ఈరోజు గద్దె రామ్మోహన్కి ఓటేయాలి? అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, మోసాలు చేసి, అదిగో వచ్చేస్తాను ఇదిగో వచ్చేస్తానని చెప్పని రెల్లీస్ కాలనీ వాళ్ళని మోసం చేశారు. ఈ నియోజకవర్గంలో అనేక పట్టాలు ఇచ్చే వాళ్ళని మోసం చేశారు. సంక్షేమ పథకాలు టిడ్కో ఇల్లు దగ్గర డబ్బులు తీసుకుని ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు 25,000 ప్రభుత్వానికి కడితే ఇంకొక 25,000 గద్దె రామ్మోహన్కి వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి వాటా పంచుకోలేదా? ఆ డబ్బులతో నువ్వు ఎలక్షన్లో ఖర్చు పెట్టుకోలేదా? గత ఎలక్షన్లో 2019లో ఇవన్నీ జరిగింది ఏమన్నా అబద్ధమా? నిజం, ఇవన్నీ నిజమే కదా. అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకాలు, ఎందుకంటే నిన్న తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో మీరు చూసే ఉంటారు. Same to same Jaganmohan Reddy గారి మేనిఫెస్టోని ఈరోజు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో కాపీ కొట్టింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బ్యాక్ బెంచ్ స్టూడెంట్, కాపీలు కొట్టి పాస్ అయిన స్టూడెంట్. జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ చేసి సేమ్ అయ్యే పథకాలు, అంటే కొన్ని కొన్ని పథకాలు అయితే చెయ్యలేకపోయినా కేవలం మాట వరుసకి ఏదో అధికారం కోసం చెప్పే పథకాలు చాలా చెప్పారు, అబద్ధపు పథకాలు చాలా చెప్పారు. అవన్నీ ఈరోజు ప్రజానీకం నమ్మట్ల, చివరికి వాళ్ళ కూటమిలో ఉన్న బీజేపీ గారు నమ్మట్ల. అందుకనే నరేంద్ర మోడీ ఫోటో వేయొద్దన్నారు, మీరు చెప్పే అబద్ధాల్లో మేము పాపం పంచుకోమని చెప్పని నరేంద్ర మోడీ ఫోటో వేయొద్దన్నారు. చివరికి బీజేపీ అతను అది మేనిఫెస్టో పట్టుకోరా అంటే నేను పట్టుకోనని చెప్పని వదిలేశారు. అంటే ఎవరిని మోసం చేద్దామని చెప్పని 14 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఏ రోజన్నా ఇలాంటి పథకాలు చేయాలని చెప్పిన ఆలోచన మీకు ఏ రోజన్నా వచ్చిందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలని చూసి మళ్ళీ మేము చేస్తామని చెప్పంటే మీకు ఎందుకు ఓటేయాలి?
ఈరోజు 10 సంవత్సరాలు ఇక్కడ గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉండి ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ఈరోజు అభివృద్ధి జరగలే జరగలే అంటున్నారు. జరుగుతున్న అభివృద్ధినేమో ఆపుతారు. నిన్న 3వ డివిజన్లో ఎప్పుడో జనవరిలో శాంక్షన్ అయ్యి శంకుస్థాపన అయింది. పాపం ఆ కాంట్రాక్టర్ గారు తన ఒక నిధుల వల్ల మెల్లగా పోజేసుకుని అన్ని పని ప్రారంభించి నిన్న అక్కడ పని జరుగుతుంటే దాన్ని గద్దె అనురాధ గారు వచ్చి ఆఫ్ చేయించారు. ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టి ఇక్కడ పని జరగకూడదని చెప్పని ప్రజానికానికి ఇబ్బంది కలిగించే విధంగా చేశారు. ఎందుకు ఈ కక్ష ప్రజానికం మేర? ఈరోజు రాజకీయంగా ఏమైనా మీరేమైనా చెప్పాలి కానీ ఓడిపోతున్నారు తెలుగుదేశం పార్టీ గద్దె రామ్మోహన్ ఓడిపోతున్నారని చెప్పిన కోపం మీ ప్రజానికం మీరు తీరుస్తారా? రోడ్డు వేయకుండా ఆపుతారా? అంటే మీరు ఏది చేస్తే అది శాసనం అయినట్టుగా, మీరు ఏది చెప్తే అది నిజమైనట్టుగా, మీరు చెప్పే అబద్ధాలు ఏదో జనాలు నమ్మాలన్నట్టుగా ప్రవర్తిస్తే రేపు మిమ్మల్ని తప్పకుండా ఇంటికే పరిమితం చేస్తారు. మిమ్మల్ని ఇంటికే పరిమితం చేస్తారు, ఎటువంటి సందేహం లేదు. ఈరోజు నిన్న మీరు రోడ్డు ఎందుకు ఆపారు? మీకు అనుకూలంగా ఉన్న కాంట్రాక్టర్ గద్దె రమేష్ ఎవరైతే గద్దె రామ్మోహన్ గారి బ్రదర్ ఉన్నారో ఆయనకి లాభం చేకూర్చాలని చెప్పి మీరు రోడ్డు ఆపలేదా? గత తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల్లో గద్దె రమేష్కి లాభం చేకూర్చాలని చెప్పని ఈరోజు మేము ఉన్నాం. 5 సంవత్సరాల్లో చాలా కాలనీల్లో రోడ్లు వేసాం, అన్ని కాలనీల్లో రోడ్లు వేసాం. ఏ ఒక్క కాలనీ దగ్గర గారు కాంట్రిబ్యూషన్ తీసుకోవాలా? కాంట్రిబ్యూషన్ అంటే మీరు కొంచెం ఇవ్వండి, మేము కొంచెం వేస్తామని చెప్పి ఈరోజు అన్ని ప్రతి ఒక్కటి గారు కార్పొరేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో కాంట్రిబ్యూషన్ అనేది ఒక్క రూపాయి తీసుకోకుండా వేసాం. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు మీరు వేసిన రోడ్లు కాంట్రిబ్యూషన్ తేలా? కాంట్రిబ్యూషన్ చేసిన ప్రతి రోడ్డు కాంట్రాక్టర్ గద్దె రమేష్. ప్రజల దగ్గర నుంచి సగం డబ్బులు తీసుకుని ఇంకో సగం కార్పొరేషన్ దగ్గరికి ఇచ్చి కాంట్రాక్టర్ ఎవరైతే గద్దె రామ్మోహన్ బ్రదర్ ఉన్నారో గద్దె రమేష్కి మేలు చేసే విధంగా గత 5 సంవత్సరాలు గద్దె రామ్మోహన్ ప్రవర్తించారు. ఆ వచ్చిన డబ్బులతో కాల్ మనీలు నడిపారనే విషయం ఈరోజు తూర్పు నియోజక ప్రజానికం ప్రతి ఒక్కరుగా దయచేసి తెలుసుకోవాలి. టిడ్కో హౌసింగ్ మీద వచ్చిన డబ్బులు గద్దె రమేష్కి మంచి చేసి ఏదైతే లాభం చేకూర్చి దాని మీద తనకు వచ్చిన వాటా రైతు బజార్లో తను చేసిన స్కాములు తోనే Gadde Rammohan call money sex ర్యాకెట్లు ఈ నగరంలో నడిపారు అనే విషయం దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, తూర్పు నియోజక ప్రజానికంగా దయచేసి తెలుసుకోవాలి. ఒక్కసారి మీరు గమనించండి, కాల్ మనీ బెట్టింగ్లు పేకాట ఆడే గద్దె రామ్మోహన్ మనకు కావాలా? ఈరోజు మీ బిడ్డగా 5 సంవత్సరాలు ఏవి పదవి లేకపోయినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా, వరద వచ్చినా, వర్షం వచ్చినా, ఏది కొండ ప్రాంతం ఇరిగినా కింద పడినా ఈరోజు అన్ని విధాలుగా మీ బిడ్డగా సహకరించాను, తోడుగా ఉన్నాను. దీవించండి, ఆశీర్వదించండి. ఒక్క అవకాశం ఉంది. 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చి ఏమీ చేయలేని gadde rammohan కన్నా, 70 సంవత్సరాల gadde rammohan కన్నా ఈరోజు 35 సంవత్సరాలు, రాబోయే 30-40 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే విధంగా ఒక్క అవకాశం ఇవ్వండి, దీవించండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కొనసాగించే విధంగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈ నియోజకవర్గం కానివ్వండి, లేకపోతే ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు మనం చేయగలిగాం. ఆయన నాయకత్వంలోనే చేస్తాం. అబద్ధాలు చెప్పి కేవలం ఎన్నికల సమయంలో అబద్ధాలు చెప్పే తెలుగుదేశం పార్టీని దయచేసి నమ్మవద్దు. ఎన్నికల సమయంలో మాత్రమే కనిపించే gadde rammohan కానివ్వండి, అతని కుటుంబ సభ్యులను నమ్మవద్దని చెప్పని మనస్ఫూర్తిగా ప్రజానీకాన్ని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుపై పెద్దలు పార్లమెంట్ సభ్యులుగా కేశినేని శ్రీనివాస్ నాని గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న మీ బిడ్డని దీవించి ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.